Hi friends, welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఎక్కడ వెళ్తున్నారని చూస్తున్నారా? మేమైతే శివుని టెంపుల్కి వెళ్తున్నామండి. నాకైతే ఎప్పటి నుంచో ఉండింది వెళ్ళాలి అని చెప్పేసి, ఇంకా ఇద్దరు పిల్లల్ని వేసుకొని ఎక్కడ వెళ్ళేది అని చెప్పేసి అయితే నేను వెళ్ళలేదండి. ఇంకా సండే నైట్ అయితే మా చెల్లి చెప్పింది వెళ్దాము అని చెప్పేసి. ఇంకా ఈ పూజ అయితే వీక్లీ వీక్లీ అయితే వెళ్తుంది కదా, ఇంకైతే వెళ్దాము అని చెప్పి నన్ను నాకు చెప్పింది. ఇంకా నేను కూడా సరే అని చెప్పాను. నేను మామూలుగా అయితే ఎక్కడ రెడీ అవ్వనండి, నాకు కొంచెం పెద్ద తలకాయ నొప్పి, అందుకోసం అని చెప్పి నేను ఎక్కువగా రెడీ అవ్వను. ఇంకెందుకో వెళ్ళాలి అని చెప్పి అనిపించింది, రెడీ అయిపోయాను. మా ఆయనకి చెప్తే మా ఆయన కూడా ఒప్పేసుకున్నాడు ఒకే మాటకి, సరే వెళ్దాం అని చెప్పేసి అయితే బయలుదేరిపోయామండి. అంటే మేము దగ్గరలో ఉన్న శివుని టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. కాకపోతే మేము రెడీ అయ్యేసరికి లెవెన్ ఓ క్లాక్ అలా అయిందండి. ఇంకా ఆ టైంకి అన్నీ క్లోజ్ ఉన్నాయి. సరే అని చెప్పేసి ఇంకా మేమైతే దూరంగా ఉన్న శివుని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడైతే మా ఆయన అయితే చెప్తున్నారు, మా చిన్ను ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అనేసి అయితే చెప్తున్నాడు. ఇక్కడైతే ఇంకా మేము బయలుదేరిపోయాము, వెళ్తున్నాము. కొంచెం దూరమే, పిల్లోళ్ళు ఇద్దరిని వేసుకొని అయితే బండిలోనే వెళ్తున్నాము. అంటే మాకైతే ఐడియా లేదు, మేము దగ్గరలోనే కదా వెళ్ళేసి వచ్చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. కానీ ఇంత దూరం వెళ్తామని అస్సలు అనుకోలేదు. ఇంకైతే రీచ్ అయిపోయామండి, టెంపుల్కి అయితే వచ్చేసాము. కనిపిస్తుంది కదా అదే టెంపుల్. ఈ టెంపుల్కి అయితే నేను ఒక త్రీ టైమ్స్ వచ్చానండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు టెంపుల్ ఇది. మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు అయితే కింద ఉంటుంది, ఈ టెంపుల్ కొంచెం పైన ఎత్తులో ఉంటుంది. వ్యూ అయితే సూపర్ ఉంటుంది చూసేదానికైతే. మేమైతే రీచ్ అయిపోయాం. ఇంకైతే లోపలికి వెళ్ళాలి. ఎండ అయితే అసలు మామూలుగా లేదు, అంత ఎండ కొడుతుంది. ఇంకా ఇది ఇంకా తెలిసిందే కదా, ఎక్కడొచ్చినా సరే చింటూ బిట్టునైతే ముద్దులాడుతూనే ఉంటుంది. ఇంకైతే మేమైతే వెళ్ళిపోయామండి. పూజ ఫోన్ అయితే బ్యాగ్లో ఉండిపోయిందని చెప్పేసి అయితే అమ్మాయి తీసుకురావడానికి వెళ్ళింది. బండి కొంచెం దూరంగా పార్క్ చేసాము. ఈ కుక్క ఉంది కదా, దీన్ని కొంచెం గుర్తు పెట్టుకోండి, నేను మధ్యలో అయితే చెప్తాను దీని గురించి. ఇంకైతే మేమైతే ఇక్కడ రీచ్ అయిపోయామండి. స్లిప్పర్స్ ఇక్కడే తీసేయాలి. ఎండ అయితే చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. అసలు ఎందుకురా బాబు వచ్చాము అని అనిపిస్తుంది, అంత ఎండ ఉంది. ఇక్కడైతే చూడండి, అసలు ఆ మెట్లు ఎక్కేదానికి కూడా మా వాళ్ళు అవుతాను లేదు, అంత ఎండ ఉంది. ఇంకైతే ఇదే ఎంట్రన్స్. దీనికైతే టూ త్రీ సైడ్స్ అయితే ఉన్నాయి, కాకపోతే మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదే. మేము వెళ్ళేసరికి నేను చెప్పాను కదా క్లోజ్ అయిపోయిందా అని చెప్పేసి, ఇక్కడ కూడా క్లోజ్ చేసేసారండి. కాకపోతే ఆ పంతులు వాళ్ళ ఊరు అదేనంట, ఇంకా అక్కడే ఉంటున్నారంట. అందుకోసం అని చెప్పి మేము వెళ్ళేసరికి మమ్మల్ని చూసి అయితే ఓపెన్ చేయడానికైతే పంతులు వచ్చారు.
ఇంకా ముందే వెళ్ళాల్సింది, కాకపోతే కొంచెం లేట్ అయింది. పిల్లలకి రెడీ చేసుకొని ఇంకా మేము రెడీ చేసి బయలుదేరేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా ఆలోపే పంతులు వస్తున్నారని చెప్పి మేము కాసేపు అయితే కూర్చున్నాము. ఇంక ఇదండి టెంపుల్ అయితే. ఫస్ట్ అయితే హ్యా కాళ్ళు చేతులు కడుక్కోవాలి కదా, ఇంకా అయితే కాళ్ళు చేతులు కడుక్కునేసి అయితే మేము వెళ్తున్నాము. మా ఆయన అయితే ఫస్టే కడుక్కునేశారు. కడుక్కునేసి అయితే మా ఆయన వెళ్తున్నారు. మేమైతే ఆ తర్వాత అయితే వెళ్ళామండి. ఇంకా లోపలికైతే రీచ్ అయిపోయాం. టెంపుల్ అయితే ఇది లార్డ్ శివ టెంపుల్, శివుని టెంపుల్ అండి. నాకు చాలా ఇష్టము. పెళ్ళైనప్పటి నుంచి అయితే ఈ ఈ టెంపుల్ అంటే చా అంటే ఈ టెంపుల్ కాదు, శివుడి టెంపుల్ అంటే చాలా ఇష్టం. ఎక్కడైనా సరే శివుడి టెంపుల్ అంటే కొంచెం ఇష్టం అండి.
అంటే నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీకి ట్విన్స్కి అయితే నేను మొక్కున్నానండి, ఇద్దరు పిల్లోళ్ళే పుట్టాలి అని చెప్పేసి అయితే అనుకున్నాను. అలా అనుకున్నట్టయితే నాకు అలానే జరిగిందండి. అందుకోసం అని చెప్పి శివుని నేను బాగా గట్టిగా నమ్ముతాను. అంతకుముందు నేను అంటే నమ్మేదని కాదు అని కాదు, కానీ నేను అంతగా ఇది చేస్తా ఉండలేదు. ఇప్పుడైతే బాగా ఇష్టము. ఇంకైతే పంతులు కూడా వచ్చేసారండి. హారతి అయితే వేస్తున్నాడు దేవునికి. అంటే ఈ పంతులు చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి మనతోటి. మనం వెళ్ళేసరికి మనల్ని ఫ్రెండ్గా మాట్లాడి ఫ్రెండ్లీగా ఉండి చాలా ఫ్రెండ్లీగా అయితే ఉంటారు. ఈ పంతులు అయితే చాలా తమాషాగా ఉంటారు. మేము వెళ్ళేసరికి అంటే ఎవరైనా భక్తులు అంటే క్లోజ్ చేసేసి ఉంటారు. మేము వెళ్ళిన తర్వాత అయితే వచ్చి ఓపెన్ చేశారు కదా, సేమ్ అలానే ఎవరైనా భక్తులు వెళ్తే ఓపెన్ చేస్తారండి. వెళ్ళేసి అంతవరకు క్లోజ్లో అయితే పెడతారు. ఇంక ఇక్కడైతే దర్శనం అయితే చేసుకునేసాము. ఇంకా ప్రదక్షిణలు అయితే చేస్తాము. ఒక త్రీ టైమ్స్ అయితే చేస్తున్నాము ఇక్కడ. హితమ్మ అయితే హితమ్మ నేను ఇంకా మా చెల్లి చేస్తున్నాం. మా ఆయన అయితే ముందే ఒక రౌండ్ అయితే చేసేసారు. ఇంకా మా నా వెనక వస్తున్నాడు మా ఆయన అయితే. ఇంకైతే మేము ప్రదక్షిణాలు చేసేసామండి. కాసేపు అలా కూర్చొని అంటే పూజ అయిపోయింది కదా, కాసేపు అలా కూర్చొని వెళ్దాము అని చెప్పేసి అయితే కూర్చున్నాము. ఇంక ఇక్కడ చూడండి, ఇప్పుడైతే మధ్యలో కుక్క అని చెప్పాను కదా నేను, ఆ కుక్క వస్తుంది. ఎంత అంటే ఆ టెంపుల్లోకి కుక్క కూడా ఎంటర్ అవుతూ ఉంది. ఎంత ఫ్రెండ్లీగా అంటే అది చాలా ఇదిగా ఉందండి ఆ కుక్క. ఇప్పుడు వస్తుంది చూడండి. మేము కొబ్బరికాయ కొట్టిన వెంటనే అది వచ్చేస్తూ ఉంది, కొబ్బరికాయ వేస్తారని చెప్పేసి. ఇంక ఇక్కడైతే వచ్చేసింది. మా ఆయన అయితే కొబ్బరి ముక్క అయితే వేశారు, తింటూ ఉంది. హితమ్ అయితే ఆ కుక్కను చూసి అయితే చాలా భయపడతా ఉంది, దగ్గరకు వస్తే కరుస్తుందో ఏమో అనేసి. ఇక్కడ వినండి.
ఈ కుక్క చూశారు కదా, అక్కడ గంటలు వాయిస్తుంటే పంతులు మంత్రాలు చదువుతుంటే అది అయితే చాలా గట్టిగా అయితే సౌండ్ చేస్తుంది. ఆ కుక్కకి ఏమనిపిస్తుంది ఏమో కానీ నాకైతే భలే మంచిగా అనిపించింది. ఎందుకంటే ఆ టైంలో దేవుడు వచ్చి వాళ్ళకి ఏమైనా కనిపిస్తారేమో అన్నట్టు నాకు అనిపించింది. అంటే కుక్క అంటే కొంచెం కాల భైరవ కదా, అందుకు నాకు అలా అనిపించిందండి. ఇంకైతే మేము ప్రదక్షిణాలు చేసేసి దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. కాసేపు అయితే రెస్ట్ తీసుకొని వెళ్దామని చెప్పేసి అయితే వచ్చాము. ఎండ అయితే అసలు మామూలుగా లేదు, అంత ఎండ ఉంది. అప్పటికే ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది మాకైతే. ఇంకా ఎండ అయితే భయంకరంగా ఉంది. కాసేపు అయితే ఇక్కడ ఉందామని చెప్పేసి అయితే ఉన్నాము. ఇంకా ఇది ఇంకో టెంపుల్ అండి. నేను అయితే ఈ వ్లాగ్లో అయితే ఎక్కువ చూపించలేదు, ఎండలో వచ్చాను కదా, వెళ్ళేదానికి కుదరలేదండి పిల్లోల్ని వేసుకొని అయితే. ఇంకా కొంచెమే చూపిస్తున్నాను. ఇంకొకసారి ఎప్పుడైనా వస్తే మీకు డీటెయిల్గా మొత్తాన్ని చూపిస్తాను. ఇప్పుడైతే మేము ఆ టెంపుల్ ఇది మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ కొంచెంసేపు కూర్చున్నామండి. వ్యూ అయితే ఇలా ఉంది. ఈ ఇక్కడికైతే వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈవినింగ్ టైంలో రండి, సూపర్ ఉంటుంది వ్యూ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ చెట్లు ఇక్కడ ఆడుకునేవి ఉంటాయి, ఇంకా బాగుంటుంది ఇక్కడైతే వ్యూ. కానీ కొండ మీద ఉంటుంది ఈ టెంపుల్, కింద చూస్తే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా ఇది నాగులరాయలండి. నాగులరాయలు చుట్టే చాలా మంచిది. పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, ఏదైనా దోషం ఉన్నా అలాంటి వాళ్ళు అయితే నాగులరాయలు చుట్టి మొక్కుంటే చాలా మంచిది. నాగదోషం అంతా అలా వెళ్ళిపోతుంది, మళ్ళీ ఏ ఇది ఉండదు మనకి. ఇంకైతే కొండ మీద ఇంకా వ్యూ అని చెప్పాను కదా, ఆ వ్యూ ఇదండి. నాకు అప్పటికి ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది. చాలా అంటే చాలా భయం వేసింది. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, దానికోసం అని చెప్పి నాకు అక్కడ వెళ్ళేసరికి సడన్గా గుర్తొచ్చింది. కాకపోతే నేను ఇంకా నేను ఒక్కదాన్నే ఉండ, నేను హితమ్మ ఇంకా బాబు మాత్రమే ఉన్నారు. ఇంకా ఈ టైంలో ఇక్కడ ఉండే సేఫ్ కాదు అని చెప్పేసి అయితే నేను వెళ్ళిపోయాను. ఇక్కడ నుండి చూస్తుంటే ఏదో సినిమాలో నుండి వ్యూ చూస్తున్నట్టు అనిపించింది. నేను ఇప్పుడు చెప్తా డబ్బింగ్ చెప్తా అంటే నా చేయిలు అయితే షేక్ అవుతున్నాయి భయానికి, అంత భయం వేసింది ఆ టైంలో అయితే. ఇంకొంతసేపు అయితే వ్యూ చూ చూపిద్దాం మీకు అనేసి అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను. వ్యూ అయితే సూపర్గా ఉంది. మార్నింగ్ టైము లేకుంటే ఈవినింగ్ టైంలో అయితే సూపర్గా ఉంటుంది వ్యూ. ఇప్పుడు కొంచెం ఎండ కదా, అందుకు కొంచెము ఇదిగా ఉందండి, ఎండ చాలా ఉంది. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు కూడా ఇదే ఇక్కడ ఉందండి. మా మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అయితే అక్కడ ఉన్నాయి. నేను ఒకసారి అక్కడ నుండినే వచ్చాను, మా ఫ్రెండ్ తోడుకొని వచ్చింది. ఫస్ట్ టైం నేను అప్పుడే వచ్చాను. ఇంకా నేను ఇలాగైతే వ్యూ దగ్గర అయితే ఫోటోలు తీసుకునేసి ఇంకా వీడియో తీసుకునేసి అయితే ఫాస్ట్గా వెళ్ళిపోయాను. ఏంటంటే ఆ విషయము, ఇక్కడ కోనేరు ఉందండి. ఈ కోనేరు దగ్గర పక్కనే అయితే ఏదో పచ్చ ఏదో పెట్టారంట. అప్పుడైతే ఇద్దరు పిల్లోళ్ళు వచ్చి ఆ కోనేరులో పడి చనిపోయారు. అప్పుడు కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్ అలా జరిగిందంట. అప్పటి నుండి అయితే ఆ టాక్ వచ్చింది అలా అని, అది నిజమో తెలీదు కరెక్ట్గా. నాకైతే అది సడన్గా గుర్తొచ్చేసింది, ఇంకా భయం వేసేసింది. అక్కడైతే ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాను, వచ్చేసాను. అంటే జనాలు ఉంటే అయితే ఉండొచ్చు, నేను అప్పుడు ఒంటరిగా వెళ్ళాను కదా, కొంచెం భయం వేసింది. సర్లేండి అది వదిలేసేయండి. ఇంక ఇదైతే అంటే ఎంట్రన్స్లోనే ఇదండి ఆడుకునే పిల్లోల దగ్గర. పిల్లోళ్ళు బాగా ఆడించవచ్చు ఇక్కడైతే. ఈవినింగ్ టైంలో అయితే ఆడుకునే వస్తువులు అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇంకా ఏంటంటే ఎండ టైంలో అసలు రాకండి, ఈవినింగ్ టైంలో వస్తే చల్ల పొద్దులో బాగా ఆడుకోవచ్చు. నేను కూడా ఒక త్రీ టైమ్స్ అలా వచ్చాను మా అక్కతో, ఇంకా మా ఆయనతో. మ్యారేజ్ కాకముందు మా చెల్లి మా ఆయన మేమంతా కలిసి వచ్చాము. అప్పుడు కూడా ఇక్కడ చూశాను, ఆడుకున్నాను, బాగుంది. ఇంకైతే మేము బయలుదేరేసామండి ఇంటికి. మేము వెళ్ళేసరికి ఇంకా ట్వెల్వ్ థర్టీ ఆ మధ్య అయింది, బయలుదేరేసాము. ఇంకా నేనైతే నేను నా చెల్లి వెళ్తున్నాము. ఇంకా మా ఆయన అయితే ముందునే వెళ్ళేసి అక్కడ కూర్చునేసారండి. ఎండ అయితే అసలు కాలు పెట్టడానికి కూడా లేదు, అంత ఎండ కొడుతుంది. ఇంకా పిల్లోల్ని వేసుకొని కొంచెం రిస్క్ ఎందుకు అని చెప్పేసి అయితే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్తున్నామండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడైతే ఇక్కడ పర్సలాగా ఉండింది, అంటే జనవరి ఫస్ట్కి వచ్చాము, అప్పుడైతే పరసలాగా ఉండింది. చాలా అంటే చాలా బాగుంది చూసేదానికి. మేము అప్పుడు ఈవినింగ్ టైంలో వచ్చాము, ఎండ టైంలో రాలేదు. బాగుండింది అయితే చూడ్డానికైతే. పరస కూడా జరుగుతుందండి ఇక్కడైతే. ఇది కోట్రేపల్లి టెంపుల్, దీన్ని అలానే పిలుస్తారు, శివుడి టెంపుల్ అండి. ఇక్కడ మా ఆయన రిటర్న్ వెళ్తున్నారు, ఎందుకో చెప్పండి, ఎందుకో తెలుసా? కీస్ అక్కడే వదిలేసి వచ్చేసారు. మా ఆయన ఫోన్ మాట్లాడుతున్నారు, మా ఆయన దగ్గరికి అయితే మేము కీస్ ఇచ్చాము, కానీ మర్చిపోయి అక్కడే పెట్టేసి వచ్చేసాడంట. ఇంకా అందుకోసం తేవడానికి అయితే వెళ్తున్నారు ఎండలో. ఇంకా ఇక్కడ పుట్ట కూడా ఉందండి చాలా రోజులది. ఇంకా చూడండి ఇదే మెయిన్ ఎంట్రన్స్. మేమైతే వెళ్తున్నాము. నేను వచ్చేటప్పుడు అయితే తీసుకోలేదు, మర్చిపోయాను, అందుకని చెప్పి వెళ్ళేటప్పుడు తీసుకుంటున్నాను. ఇంకా మేమైతే బయలుదేరేసాము. ఇంకా దారి మధ్యలో అయితే నా చెల్లి ఫుడ్ తినేసి అయితే వెళ్దాము అని చెప్పి చెప్పింది. సర్లే అని చెప్పేసి అయితే మేము బయలుదేరిపోయాము. మేము ఎప్పుడు వెళ్ళినా సరే, అంటే బయటకు వెళ్ళినా సరే, మా ఆయనతో పాటు నేను ఎప్పుడు వెళ్ళినా ఖచ్చితంగా బయట ఫుడ్ అయితే తినేసే వెళ్తానండి. బయట ఫుడ్ అంటే ఎక్కువ అయితే మసాలా ఐటమ్స్ అయితే తినము. మీల్స్ అలా ఈ మధ్యాహ్నం టైంలో అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం మీల్స్ తినడం అయితే. ఇంకా మీల్స్ అలా తినేసి అయితే వెళ్తాం, ఖచ్చితంగా తింటాము. ఇంకా ఇక్కడైతే నా చెల్లి ఇంకా ఇదేనేమో లాస్ట్ వీడియో, లేకపోతే ఇంకొక టూ త్రీ వీడియోస్లో ఉంటుంది మాతో కలిసి, ఇంకో వన్ మంత్ అలా ఉంటుంది, ఆ తర్వాత ఉండదు కదా అని చెప్పేసి అయితే ఇంకా అమ్మాయి చెప్పినట్టయితే చేస్తున్నాం మేమైతే. ఇంకా వచ్చేసాము హోటల్కి అయితే. నేనైతే మీల్సే ఆర్డర్ చేసుకున్నానండి. మా చెల్లి అయితే గోబీ రైస్ చేసుకుంది. ఇంకా నా మీల్స్ అయితే వచ్చేసింది, నా చెల్లికి ఇంకా రాలేదు. మేమైతే తినేస్తున్నాము.
హితంనైతే వాళ్ళ డాడీ అయితే పైన ఎక్కిచ్చేశారు. ప్రశాంతంగా తిని ఇంకా కింద కూర్చుంటే అయితే సరిపోదు ప్లేస్, అమ్మాయికి అందదు అని చెప్పేసి అయితే పైన ఎక్కిచ్చేశారు. ఇంకా మా చెల్లికి మీల్స్ కూడా వచ్చేసింది, ఫుడ్ కూడా వచ్చేసింది. ఇంకా నా కూతురు అయితే కావాలి అని చెప్పి హితమ్మ ఇంకా నా చెల్లి గొడవేసుకొని అయితే తింటా ఉండారు. లాస్ట్కి అయితే ఎలాగోలా తినేసారులేండి, ఇద్దరు కలిసే తిన్నారు. ఫస్ట్ హితమ్మ కావాలని చెప్పి మొండి చేస్తుంది, కానీ మనము కొంచెం ఇదిగా అడిగితే ఇచ్చేస్తుంది మనకే. ఇంక ఇద్దరు ఇక్కడ ఇద్దరు కలిసి తింటున్నారు. మా ఆయన అయితే పప్పు సాంబార్ వేసుకొని తింటున్నారు. నేనైతే మా ఆయన కర్డ్ కూడా వేసుకున్నారు, నేనైతే వేసుకోలేదండి. ఇంకా తలస్నానం చేశాను కదా, కొంచెం హెడేక్ అలా వచ్చేస్తుంది, పిల్లలు కోల్డ్ అవుతుందని చెప్పేసి అయితే నేను వేసుకోలేదు. ఇంకా తినేసిన తర్వాత అయితే మేము బేకరీకి అయితే వచ్చేసామండి. మా చెల్లి బేకరీలో ఏదో తీసుకోవాలని చెప్పేసి అయితే వచ్చింది. ఆ డైరీ మిల్క్ చాక్లెట్ ఇంకా ఐస్ క్రీము ఇంకా బన్ను అలాంటివి అయితే తీసుకుంది. నేనైతే ఇక్కడ నేను అలాంటి వాటికి పోను, నాకు ఎక్కువ క్రేవింగ్స్ ఉండే, స్వీట్ మీదే ఎక్కువ ఇష్టం అండి. అంటే పిల్లలు పుట్టినప్పటి నుండి కూడా నాకు స్వీట్ మీదే ఎక్కువ ఇష్టం, ఎందుకో తెలీదు. స్వీట్ అంటే చాలా ఇష్టం, కారం అస్సలు తినను. నాకు ఇలాంటి స్వీట్ ఐటమ్స్ ఉంటేనే తింటాను. ఏదన్నా ఎవరన్నా బయట వెళ్ళి నీకు ఏదైనా కావాలంటే ఫస్ట్ నేను అడిగేదే స్వీట్స్ ఏదైనా తీసుకురండి అని చెప్పేసి అడుగుతాను. ఇంక ఇతమ్మ ఇక్కడ నాకు చాక్లెట్ కావాలి, ఇంకా ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పి అడుగుతుంది, చూపిస్తుంది. దాన్ని ఐస్ క్రీమ్ అనుకోంది, సర్లే ఇంకా అని చెప్పేసి అయితే తీసి ఇచ్చేసాను. తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా హితమ్మ చూసి ఆ అన్నే ఒక కేక్ అయితే ఇచ్చారండి, స్వీట్ అయితే ఇచ్చాడు. సర్లే నా తమ్ముడు ఇంకా అక్కడే ఉన్నారు కదా అని చెప్పేసి అయితే షాప్కి అయితే వెళ్ళాము. నా తమ్ముడిని అయితే ఫుడ్కి పంపించి మేమైతే కాసేపు ఉన్నాము అక్కడే. బాగా ఎండ కొడుతుంది, కాసేపు రిలాక్స్ అయిపోయి వెళ్దాము అని చెప్పేసి అయితే వచ్చాము. ఇంకా మా ఆయన అయితే కౌంటర్ దగ్గర కూర్చున్నాడు. ఇంకా నా తమ్ముడు ఫుడ్కి వెళ్ళేసి వచ్చి ఇంకా నా తమ్ముడు ఫుడ్ తినేస్తే ఆ తర్వాత మేము వెళ్తాము ఇంటికి. అప్పటికే వన్ అలా అయిపోయింది, వన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా నా తమ్ముడు కూడా ఫుడ్ టైం అయింది కదా, ఎలాగో వచ్చాము, ఇంకా అబ్బాయిని ఫుడ్కి పంపిస్తే మంచిది కదా అని చెప్పేసి అయితే వచ్చామండి. ఇంకా అప్పుడే తెచ్చుకున్నాం కదా బేకరీలో, అది ఇంటి వరకు కూడా చేరదు, అక్కడే ఖాళీ అయిపోతుంది. ఇంకా అమ్మ కూతురు కలిసి అయితే తినేస్తా ఉన్నారు ఇక్కడే. నాకు కూడా ఒక చాక్లెట్ ఇచ్చారు, నేను తింటున్నాను. ఇంకైతే ఇంటికి వచ్చేసామండి. నా తమ్ముడు అయితే ఫుడ్ తెచ్చు తెచ్చేసుకున్నాడు ఇక్కడికే, అక్కడ హోటల్లో తినలేదు. ఇంకైతే ఇంటికి వచ్చేసాము. ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయింది. వచ్చిన వెంటనే ఎక్కడో అక్కడ పనుకునేశారు. నాకు అసలు జర్నీ అవ్వదని చెప్పాను కదా, ఇంకా జర్నీ చేసి వచ్చిన వెంటనే నాకు రెస్ట్ తీసుకోవాలి. కానీ ఈ పిల్లల దగ్గర అస్సలు కుదరదండి. Bittu అయితే పడుకోనే లేదు, దిష్టం అయిపోయి. చింటూ అయితే పడుకున్నాడు వచ్చేసరికి, ఇంకా Bittu పడుకోలేదు. ఇంకా వాళ్ళని పండబెట్టేసి అయితే నాకు పడుకోవాలి. బాయ్ అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకోండి.